Hey guys, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు నేను మా ఇంట్లో సండే రోజు ఏం స్పెషల్ చేసుకున్నామో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇప్పుడే ఫస్ట్ నా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సండే అంటే ప్రతి ఇంట్లో నాన్ వెజ్ కంపల్సరీగా ఉంటుంది. సో మా ఇంట్లో కూడా సేమ్ అంతే. ఈ సండే మేము ప్రాన్ బిర్యానీ చేసుకున్నాము విత్ మటన్ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంది. ప్రాన్ బిర్యానీ అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంది. చాలా సింపుల్గా కూడా అయిపోయింది. మా ఇంట్లో ప్రాన్ బిర్యానీ ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూసి ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసి రెసిపీని ఫాలో అవ్వండి. ప్రాన్ బిర్యానీ కోసం ఫస్ట్గా కొన్ని ప్రాన్స్ని తీసుకోవాలి. అవి బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను ఇలా చిన్ని ప్రాన్స్ తీసుకున్నాను. మీరు కావాలంటే టైగర్ ప్రాన్స్తో కూడా ఇది చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రాన్స్కి ఉప్పు, కారం, మసాలా పెట్టి బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు, కారం, మసాలా అనేది మనం ముందే పెట్టుకోవడం వల్ల ప్రాన్స్కి బాగా పట్టి బిర్యానీలో కూడా బాగా టేస్టీగా ఉంటాయి. అదే మనం మామూలుగా వేసేస్తే కొంచెం బాగా పచ్చిగా, అంటే ఉప్పు అది ఎక్కకుండా ఉంటాయి. ఇలా పెట్టడం వల్ల ప్రాన్స్ టేస్ట్ అయితే బాగుంటుంది, బిర్యానీ టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇలా బాగా ఉప్పు, మసాలా, కారం అనేది బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం కావాలంటే ఇలా మసాలాలు, ఉప్పు, కారం అన్నీ బాగా పట్టించిన తర్వాత దీన్ని ఫ్రై చేసి కూడా బిర్యానీ చేసుకోవచ్చు. కానీ ఇది దమ్ బిర్యానీలా చేస్తున్నాను కాబట్టి ఈ ప్రాన్స్ని ఫ్రై చేయవలసిన అవసరం. ఈ మసాలాలు పెట్టిన ప్రాన్స్ని కనీసం ఒక 10 to 15 minutes అయినా అలా పక్కన పెట్టుకోవాలి. నేను ముందుగా బాస్మతి రైస్ని కూడా నానబెట్టుకున్నాను నాకు కావాల్సినంత. ఇలా నానబెట్టడం వల్ల బాస్మతి రైస్ కూడా త్వరగా ఉడికిపోయి బిర్యానీ అనేది త్వరగా రెడీ అయిపోతుంది. ఫస్ట్గా మనం కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా అందులో వేసుకోవాలి. అవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో గరం మసాలా సామాన్లు ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త బ్రౌన్ ఆనియన్స్లా మారే వరకు కూడా ఫ్రై చేసుకుంటే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాతే ఇప్పుడు ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి అండ్ గరం మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ మా ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసి ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తారు. అండ్ ఈ పేస్ట్ రెసిపీ మీకు కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ షార్ట్ వీడియోస్లో పెడతాను. ఎప్పుడూ కూడా మనం అల్లం వెల్లుల్లి అయినా గరం మసాలా పేస్ట్ అయినా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అది మెయిన్. సరిగ్గా ఫ్రై అవ్వకపోతే టేస్ట్ పాడవుతుంది, తినబుద్ధి కాదు. సో అందుకే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాతే నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాలి మనం. ఇదే మెయిన్. నెక్స్ట్ మనం ముందుగా కోసిపెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటో యాడ్ చేయడం వల్ల బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ బిర్యానీ అయినా, మటన్ బిర్యానీ అయినా, ప్రాన్ బిర్యానీ అయినా సరే టమాటా ముక్కలు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. సో టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. టమాటా కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. టమాటో ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది చూసుకుని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కరెక్ట్గా ఉంటేనే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టమాటో అనేది త్వరగానే మగ్గిపోతుంది. టమాటోస్ అన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మాత్రమే ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని అందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ మటన్తో పోల్చుకుంటే ప్రాన్స్ కూడా త్వరగానే మగ్గిపోతాయి అండ్ ఫ్రై అయిపోతాయి. అందుకే ప్రాన్ బిర్యానీ చేయడం కూడా చాలా ఈజీ, సింపుల్గా కూడా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. ఈ ప్రాన్స్ యాడ్ చేసిన తర్వాత వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం మీల్ మేకర్ కూడా యాడ్ చేసుకుంటున్నా. బిర్యానీలో మీల్ మేకర్ చాలా టేస్టీగా ఉంటాయి. మీల్ మేకర్ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మీల్ మేకర్లో చాలా వెజ్ తినే వాళ్ళకి ప్రోటీన్ కావాలంటే ఖచ్చితంగా మీల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. వారంలో ఒక 2-3 టైమ్స్ అయినా సరే మీల్ మేకర్ తినడం వల్ల మనకి మంచి ప్రోటీన్ అందుతుంది. ఈ మీల్ మేకర్ని మనం మామూలుగా బిర్యానీలోనే అని కాదండి, మనం కావాలంటే కర్రీస్ కింద స్నాక్స్ లాగా కూడా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. ప్రతి ఒక్కరు కూడా వీక్లీ ఒక 2-3 టైమ్స్ అయినా సరే మీల్ మేకర్ని తినడానికి ట్రై చేయండి. మీల్ మేకర్ రెసిపీస్ కూడా నేను నెక్స్ట్ షార్ట్ వీడియోస్లో పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. సింపుల్గా మీల్ మేకర్ కర్రీ, స్నాక్స్ ఎలా చేసుకోవాలో కూడా నెక్స్ట్ వీడియోస్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ని చూస్తూ ఉండండి.
మీల్ మేకర్ యాడ్ చేసిన తర్వాత ఆయిల్లో దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మసాలాలు అవి కూడా దానికి పట్టేలాగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మీల్ మేకర్ని మనం ఎప్పుడూ కూడా పచ్చివి యాడ్ చేయకూడదు. ముందుగానే మనం వేడి నీళ్ళలో దాన్ని నానబెట్టి ఆ వాటర్ని బాగా పిసికేసి అప్పుడు ఇందులో వేసుకోవాలి. ఎప్పుడైనా సరే కర్రీ ప్రిపరేషన్లో అయినా ఏదైనా స్నాక్స్ ప్రిపరేషన్లో అయినా సరే మనం అదే పని చేయాలి, లేకపోతే చాలా గట్టిగా అయిపోతాయి. ఇలా చేయడం వల్ల మీల్ మేకర్ అనేది సాఫ్ట్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వెజిటేరియన్స్ మామూలుగా ఈ మీల్ మేకర్ని మసాలా పెట్టి కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చికెన్ మటన్ లాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనకి చికెన్ మటన్ తినాలనిపించినప్పుడు, ఇంట్లో లేనప్పుడు కూడా మనం ఇలా మీల్ మేకర్తో కర్రీ చేసుకుని బిర్యానీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. ఈ మీల్ మేకర్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుని నేను ముందుగానే నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి రైస్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మసాలాలు వాటరు అంతా కలిసేలాగా బియ్యాన్ని మనం బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల కింద మసాలా ఉండిపోవడం అలాంటిది అది జరగదు. అంతా కూడా ఈవెన్గా కలిసిపోయి బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టైంలో సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి. దానివల్ల మనం సాల్ట్ తక్కువైనా ఎక్కువైనా సరే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక చిన్న టిప్ చెప్తాను. ఎప్పుడైనా సరే సాల్ట్ ఎక్కువైనట్టయితే కొంచెం లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకుంటే సాల్ట్ చక్కగా సరిపోతుంది, కొంచెం తగ్గుతుంది. ఒకవేళ సాల్ట్ తక్కువైతే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఎక్కువైతే కొంచెం లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేస్తే ఇంకా సరిపోతుంది. అప్పుడు ఎప్పుడు బిర్యానీ అనేది ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా మసిలిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. చాలా చాలా ఫాస్ట్గా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోతుంది బిర్యానీ. అసలు చెప్పాలంటే కర్రీస్ వండడం కన్నా కూడా బిర్యానీ చేయడం అనేది చాలా సింపుల్. అందులోనూ ప్రాన్స్ బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ అంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. చికెన్ మటన్ అంటే కొంచెం కుక్ అవడానికి అయితే టైం పడుతుంది. ఇదైతే అలా టైం ఏం పట్టదు, చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు కదా, బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా లేట్ ఎందుకు, సర్వ్ చేసుకోవాలి. వేడివేడిగా ప్లేట్లో వేసుకుని మటన్ కానీ చికెన్ కర్రీతో తింటే ఉంటుంది మరి అదిరిపోతుంది. నేను మటన్ కర్రీతో తిన్నాను, చాలా బాగుంటుంది. మటన్ కర్రీ వీడియో ప్రిపరేషన్ కావాలంటే నా ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. మటన్ కర్రీ వీడియోని కూడా పెద్ద హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా ఒక రెసిపీ సెట్ చేసి అందులో పెట్టాను, ఒకసారి చూడండి. సండే రోజు ఎప్పుడైనా సరే ఇంట్లో వాళ్ళకి ఇలా మంచిగా బిర్యానీ కర్రీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు.
సండే అనే కాదు, మామూలు డేస్లో కూడా మనకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు బయట నుంచి ఆర్డర్ చేయకుండా ఇలా మంచిగా ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తింటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. సో మీరు కూడా మీ ఇంట్లో చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకొని అందరూ కలిసి హ్యాపీగా తినండి. నాకైతే బిర్యానీ టేస్ట్ కానీ మటన్ కర్రీ టేస్ట్ ఈ రెండు కాంబినేషన్ కూడా చాలా చాలా టేస్టీగా అనిపించింది. ఎంతో సింపుల్గా కూడా అయిపోయింది, చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి మీరు కూడా ఈ రెసిపీని చూసి ఇలాగే ఫాలో అవ్వండి. నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో సింపుల్గా వెజిటేబుల్ బిర్యానీ, వెజిటేబుల్ పులావ్ ఇవన్నీ కూడా చేసి పెడతాను. మీరు అవన్నీ కూడా ఫాలో అవ్వండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. ఇంకా మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరికీ బాయ్.